M D పుత్తూరు నందు ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకున్నాయి. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రచారంలో భాగంగా ఇంటికి వెళ్ళినప్పుడు చనిపోయే దానివి నీకెందుకు ఇల్లని ఒకరిని ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి రెండు లక్షల రూపాయలు తీసుకుని ఇప్పించగా పోగా తిరిగి తిరిగి అడిగితే యాభై వేల రూపాయలు ఇచ్చారని తెలియజేసిన బాధితులు.
ఏ గుర్తా?
ఇదా సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తు.
వెరీ గుడ్ బా. ఈసారి చంద్రబాబు నాయుడు ఓటు ఇవ్వండి, అన్నీ జరుగుతాయి.
మళ్ళీ వేస్తావు జగన్మోహన్ రెడ్డికి ఓట?
ఆ, ఇంకేమన్నా మట్ల పోయి వేస్తాను, ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు ఉంటే వేస్తా.
అది
బాబు భవి బాబు సృష్టి భవిష్యత్తు కంటే మన పెద్ద ఆయన్ని గెలిపించుకుంటే ఈసారి అంతా ఉంటాం.
నాయనా రామారావు.
ఓకే బా.
ఏమి ఇచ్చినాడు మీ కోడలు?
వచ్చినాడు, ఏమీలే.
ఆ,
వచ్చినప్పుడు అమ్మ ఓటేయండి అంటే కడప కడప చూసుకొని వెళ్ళాడు అంతే, ఇంకేం చెప్ప.
ఆ, ఆ. మీ కోడలికి ఏదో జాబ్ తీస్తామని అది ఇది.
జాబ్ తీస్తామన్నాడు. ఎనిమిది ఎనిమిది ఏళ్ళు అయిపోయింది. రెండు లక్షలు ఇచ్చినాము.
ఆ, ఆ,
అడగంగా అడగంగా యాభై వేలు ఇచ్చినాడు.
ఆ,
మేము పోయినాం, రెండు మాటలు పోయినాం.
ఆ,
మూడోసారి ఏమని పట్టుకునే కాడికి ఎవరికి అప్పు ఇచ్చి మమ్మల్ని ఎందుకు అడగకుండా పోమ్మ బయట అన్నాడు.
ఆ.
అంతే వచ్చాయి.
ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇచ్చినారా?
ఆయన ఆదర్లో ఆయన ఉన్నాడు, కిషోర్ రెడ్డి ఉన్నాడు, అందరూ ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
ఆ భర్త గాడు ఏమంటే, వేరే వాళ్ళకి ఇచ్చినామా, వీళ్ళ ఉద్యోగమా, మేమేం చేసేదే అని చెప్పి అన్నాడు.
ఆ, ఆ.